అందరికీ నమస్కారం. ఈరోజు మనం కన్యారాశి వారి గురించి తెలుసుకుందాం. కన్యరాశి వారికి జూలై నెలలో రెండు, మూడు, నాలుగు తేదీలో మీ జీవితంలో ఏం జరగబోతుందో తప్పకుండా తెలుసుకోండి. అలాగే ఎవరైతే కన్యారాశివారు మన ఛానల్ని ఇప్పుడే కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఈ కన్యరాశి వారికి జూలై నెలలో ఈ నాలుగు రోజులు ఎలా ఉండబోతుంది, అలాగే వీరి యొక్క మనస్తత్వం ఏమిటి, గుణగణాలు ఏమిటి, ఇలాంటి పూర్తి అంశాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ముందుగా ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. కన్యరాశి గురించి చెప్పుకోవాలంటే వీరికి చాలా కోపం ఉంటుంది. కోపానికి తగిన అర్థం ఉంటుంది. ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా ఉంటుంది. కోపంలో తిడతారు, ఆ తరువాత అయ్యో ఎందుకు తిట్టామా అని బాధపడతారు. అలాగే తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోరు. బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. వీరికి తెలివితేటలు అలాగే ధైర్యం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎంత పెద్ద సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. బయటకి నవ్వుతూ కనిపిస్తారు, లోపల మాత్రం ఎన్నో కష్టాలు, బాధలు ఉంటాయి. చిన్నప్పటి నుండే కష్టపడి పెరిగారు. ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నారు. నా అనుకున్నవాళ్లే వీరిని దారుణంగా మోసపుచేశారు. అయినా కూడా వీరికి మంచి జీవితం ఉంటుంది. జీవితంలో ఏదైనా సాధించాలని అనుకుంటూ ఉంటారు. దానికోసం ఎంతగానో కష్టపడతారు. ఈ రాశివారికి ఈ నాలుగు రోజుల్లో అదృష్టం వరిస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. గతంలో ఆగపోయిన పనులు కూడా చకచకా పూర్తవుతాయి. మంచి శుభవార్తలు వింటారు. అప్పుల బాధల నుంచి విముక్తి లభిస్తుంది. అలాగే జీవితంలో కొన్ని అనుకున్న విషయాలు ఇప్పటివరకు నెరవేర్చలేకపోయినా ఈ నాలుగు రోజుల్లో మాత్రం అనుకున్న ప్రతిపని సాధిస్తారు. వీరికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. నా అనుకున్నవాళ్ల కోసం ఎప్పుడూ తోడుగా ఉంటారు. ప్రతి ఒక్కరికీ సహాయం చేస్తారు. వీరి ముఖంలో గొప్ప తేజస్సు ఉంటుంది. వీరు మాట్లాడిన మాటలకు చాలామంది ఫిదా అయిపోతారు. వీరి మనసు ప్రశాంతంగా, నిర్మలంగా ఉంటుంది. అబద్ధాలు అస్సలు చెప్పరు. ఎవరినీ మోసం చేయాలనేది వీరి మనస్సులో ఉండదు. కుటుంబ బాధ్యతలు ఎక్కువగా మోయాల్సి వస్తుంది. చిన్నప్పటి నుండే కష్టాలు ఎక్కువగా ఉంటాయి. కుటుంబం కోసం ఎంతో కష్టపడతారు. ఈ నాలుగు రోజుల్లో దైవానుగ్రహం తోడుగా ఉంటుంది. అదృష్టం వరించబోతుంది. జీవితంలోని దరిద్రం పోతుంది. అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ధనలాభాలు కలుగుతాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. కుటుంబ సమస్యలు తొలగపోతాయి. ఆర్థికంగా లాభాలొస్తాయి.
ఏ దైవానుగ్రహం కలగబోతుందో తెలుసుకోండి, ఆశ్చర్యపోతారు. ఇంట్లో సిరి సంపదలు నిండుగా ఉంటాయి. వీరికి పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా పట్టుదలతో పూర్తి చేస్తారు. ఒకటే కాని ఏదైనా అనుకుంటే అది సాధించేంతవరకు నిద్రపోరు. ఈ నాలుగు రోజుల్లో భగవంతుడి అనుగ్రహం ఎక్కువగా ఉంటుందన్నమాట. వీరి కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. కొన్ని బంధాలను దూరం చేసుకునే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ముందుగానే జాగ్రత్త పడండి. బంధాలను నిలబెట్టుకోండి. అదృష్టం అనుకూలంగా ఉన్నప్పుడు మనం ఏదైనా మంచి పని చేయాలి. ఇంట్లో దీపారాధన చేయండి. మనస్సుతో భగవంతుడిని స్మరించండి. అప్పుడు మనకు దక్కే అదృష్టం మరింత పెరుగుతుంది. ఇక ఈ రాశివారికి ఆదాయం కూడా ఎక్కువగా కనిపించబోతోంది. మరెన్నో శుభవార్తలు కూడా ఈ రాశివారు వింటారు. వీరు అన్ని రంగాలలో ఉన్నా సరే మంచి ఫలితాలు పొందుతారు. జీవితంలో ఎన్నో మార్పులు జరుగుతాయి. విద్యార్థులకు కూడా కలలు నెరవేరే అవకాశముంది. మంచి పేరు, ప్రతిష్ఠ కూడా లభిస్తుంది. వ్యాపారస్తులకు మంచి లాభాలు కనిపిస్తున్నాయి. ఎలాంటి ఇబ్బందులు ఎక్కడా కనిపించవు. ఉద్యోగస్తులకు కూడా మంచి భవిష్యత్తు కనిపిస్తుంది. జీతాలు పెరుగుతాయి. ఈ రాశివారికి దైవానుగ్రహం ఎక్కువగా ఉందని ముందే చెప్పాం కదా. ఆ దైవానుగ్రహం అంటే ఈ రాశివారికి పరమేశ్వరుడు అండగా ఉంటారు. పరమేశ్వరుని అనుగ్రహం ఈ రాశి వారిపై అత్యధికంగా ఉంటుంది. కాబట్టి మీరు చేయవలసిన పనులేంటి అంటే శివలింగాభిషేకం చేయండి. వీలైతే ఇంట్లో చేసుకోండి, లేకపోతే దగ్గరలో ఉన్న శివాలయంలో చేయండి. పరమేశ్వరునికి నచ్చే పనులు చేయండి. మీరు మంచి పనులు చేస్తే ధనలాభాలు ఊహించని విధంగా కలుగుతాయి. ఎందుకంటే స్వామివారు ఐశ్వర్య ప్రదాత. స్వామిని మెప్పిస్తే మీ జీవితంలో ఆటంకాలన్నీ తొలగపోతాయి. మీరు ఎదురు చూస్తున్న పని త్వరలో నెరవేరుతుంది. ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉంటే కూడా వాటిని అధిగమించగలుగుతారు. ఇంకా ఈ మూడు రోజుల్లో కొంతమంది మనుషులకు దూరంగా ఉండాల్సి వస్తుంది. వారు మీకు బాగా తెలిసినవారే కావచ్చు. మీ సీక్రెట్ విషయాలు ఎవరికీ చెప్పవద్దు. ఈ రోజుల్లో ఎవరు బ్రతికినా నాకన్నా బాగా బ్రతికేస్తున్నాడనే ఉక్రోషం ఎక్కువైపోయింది. కాబట్టి మీ మీద కుళ్ళు పెరిగిపోతున్నాయి. కొంతమంది మిమ్మల్ని కిందకు తీయాలని చూస్తున్నారు. దానివల్ల మీకు నరదృష్టి తగలే అవకాశముంది. అందుకే జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ నరదృష్టి తగలితే ఉప్పు మరియు ఆవాలు వాడి దృష్టి తీసుకోండి. అప్పుడు మీపై చెడు ప్రభావం తొలగపోతుంది. ఈ మూడు రోజుల్లో శివాలయానికి వెళ్లి ఇరవై ఒక్క ప్రదక్షిణలు తప్పకుండా చేయండి. దానివల్ల శివుని అనుగ్రహం రెట్టింపు అవుతుంది. జీవితంలో తిరుగు ఉండదు. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. ఆర్థికంగా అనూహ్యంగా కలిసి వస్తుంది. మంచి సంతానం కూడా కలుగుతుంది. కుటుంబంలో సంతోషం వెల్లివిరుస్తుంది. కుటుంబ సమస్యలు ఉన్నా అవి కూడా తొలగపోతాయి. మన ముందుకు వచ్చిన అవకాశాన్ని ఎప్పుడు కూడా వదులుకోకండి. ఆ అవకాశాన్ని పట్టుకోండి.
ఈ రాశి వారికి ప్రేమ ఎక్కువగా ఉంటుంది. ఎవరినైనా ప్రేమిస్తే ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తారు. వారికోసం ఏదైనా చేయడానికి వెనుకాడరు. ఇలా చూసుకుంటే జీవితంలో ఈ రాశివారికి ఏ లోటు కనిపించదు. శివుని కృప ఉంటే ఎదుగుదల తథ్యం అని చెప్పుకోవచ్చు. డబ్బు పరంగా మీకు చాలా బాగా కలిసి వస్తుంది. మంచి సంతానం కూడా కలుగుతుంది. కుటుంబంలోని వారందరూ ఎంతో సంతోషంగా ఉంటారు. కుటుంబంలో ఉన్న సమస్యలు కూడా తొలగపోతాయి. కాబట్టి మన ముందుకు ఒక అవకాశం వచ్చిందంటే ఆ అవకాశాన్ని అస్సలు ఎప్పుడూ జారవిడచుకోకూడదు. విడిచిపెట్టకుండా పట్టుకొని ముందుకు సాగండి. ఈ రాశి వారికి ప్రేమ ఎక్కువగా ఉంటుంది. ఎవరినైనా ప్రేమిస్తే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. వారికోసం ఏదైనా చేయడానికి వెనుకాడరు. ఇలా జీవితంలో ఎలాంటి లోటు ఈ రాశివారికి కనిపించదు. వీరు చాలా నిజాయితీ పరులు. ఎవరైనా సహాయం చేస్తే జీవితాంతం మర్చిపోరు. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. అనవసర ఖర్చులు చేయరు. ప్రతి రూపాయి విలువ వీరికి బాగా తెలుసు. ఈ మూడు రోజుల్లో అదృష్టం వీరి వెంటే ఉంటుంది. కాలం అనేది వీరి అనుకూలంగా మారింది. ఇప్పటి నుండి మంచి రోజులు తప్పకుండా వస్తాయని చెప్పగలం. కాబట్టి మిమ్మల్ని మీరు ధైర్యపరుచుకోండి. అనారోగ్య సమస్యలన్నీ తొలగపోతాయి. మీరు ఎక్కడ ఉన్నా అక్కడే అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. కాని ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ మూడు రోజుల్లో చిన్న చిన్న ప్రయాణాలు జరగవచ్చు. అందులో కొన్ని ఆటంకాలు ఎదురవుతాయని సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. జూలై రెండు బుధవారం. ఈ రోజు కన్యారాశి వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉంది. చంద్రుడు మీ పదో స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ స్థానం వ్యాపార అభివృద్ధి, సమాజంలో గౌరవం, పదవీ లాభం సూచిస్తుంది. ఈరోజు మీరు చేసే ప్రతి పని మంచి ఫలితాన్నే ఇస్తుంది. అనుకున్న పనులు సమయానికి పూర్తవుతాయి. గతంలో నెగటివ్గా సాగన పరిస్థితులు ఇప్పుడు అనుకూలంగా మారతాయి. ఆఫీసు వాతావరణం సానుకూలంగా ఉంటుంది. మీ పనితీరుపై మేనేజ్మెంట్ మెచ్చుకుంటుంది. కొత్త బాధ్యతలు, పదవీ ప్రమోషన్ వంటి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగ మార్పు కోసం చూస్తున్నవారు ఆశించిన ఫలితం పొందే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు భాగస్వామ్యాల్లో మంచి లాభాలు కనిపిస్తున్నాయి. కొత్త ఒప్పందాలు, కొత్త కస్టమర్లు కూడా కలుగుతారు. ధనలాభం, పెట్టుబడి లాభం వలన ఆర్థికంగా స్థిరత వస్తుంది. విద్యార్థులకు ఇది ఎంతో అనుకూలమైన రోజు. ఇప్పటి వరకు వచ్చిన విష్ణాలు తొలగపోతాయి. పరీక్షలకు సిద్ధమవుతున్నవారికి మరింత ధైర్యం, ఏకాగ్రత లభిస్తుంది. ప్రేమ విషయంలో ఈ రోజు మంచి మాధుర్యాన్ని చూపిస్తుంది. జీవిత భాగస్వామితో మంచి సమయం గడిపే అవకాశం ఉంటుంది. కొత్తగా ప్రేమలో ఉన్నవారు తమ భావాలు స్పష్టంగా చెప్పే ప్రయత్నం చేస్తారు. పాజిటివ్ రెస్పాన్స్ కూడా పొందే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా మీరు నిస్సందేహంగా మంచి రోజును ఆస్వాదిస్తారు. శారీరకంగా, మానసికంగా బలంగా ఉంటారు. అయితే కొంతమంది మానసిక ఒత్తిడిని అనుభవించే అవకాశం ఉంది. దయచేసి ఒత్తిడిని తగ్గించుకునే చిన్న విశ్రాంతి అవసరం.
ప్రయాణాలకు ఇది అనుకూలమైన సమయం. కుటుంబ ప్రయాణం లేకపోతే చిన్న ఉద్యోగ ప్రయాణం అనుకూల ఫలితాన్నే ఇస్తుంది. ఈ రోజు మీ శ్రమకు తగిన ఫలితాన్ని అందించే రోజు. గ్రహస్థితులు మీకు సహకరించబోతున్నాయి. మీరు చేసే ప్రయత్నం, మీరు పెట్టిన నమ్మకం, మీరు చూపిన పట్టుదల ఈ రోజు మీ విజయాన్ని నిశ్చయంగా తెస్తుంది. శుభ సమయం మధ్యాహ్నం పదకొండు గంటల ముప్పై నిమిషాలు నుంచి ఒంటి గంట గంటల మధ్య. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలు నుంచి ఆరు వరకు ఉండవచ్చు. ఈ సమయంలో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవద్దు. శివలింగానికి తులసి దళం సమర్పించండి. శివపూజ చేయండి. పరమేశ్వరుని అనుగ్రహం మీ జీవితాన్ని మార్చగలదు. జూలై మూడు గురువారం. ఈ రోజు కన్యారాశి వారికి గ్రహస్థితులు మిశ్రమ ఫలితాలను చూపించబోతున్నాయి. గత రెండు రోజులుగా అనుకూలంగా ఉన్న శుభ ఫలితాలు ఈ రోజు కొంత తగ్గపోవచ్చు. అయినా మీరు పట్టుదలగా వ్యవహరిస్తే మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఈ రోజు చంద్రుడు పదకొండవ స్థానంలో సంచరిస్తున్నాడు. దీంతో సామాజిక సంబంధాలు, స్నేహితులతో కలసి పనిచేయడం, గ్రూప్ లెవెల్ ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. అలాగే మీకు కొత్త పరిచయాలు మంచి అవకాశాలను తీసుకురావచ్చు. ఉద్యోగ వాతావరణం సాధారణంగానే ఉంటుంది. మీపై ఉన్న పనిభారం కొంచెం ఎక్కువగా ఉండవచ్చు. అయితే మీరు శాంతిగా పనిచేస్తే మేనేజ్మెంట్ మీ స్థిరత్వాన్ని గుర్తిస్తుంది. కొత్త బాధ్యతలు స్వీకరించే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులు ఈరోజు జాగ్రత్తగా డీల్స్ చేయాలి. ఒక రకమైన తడబాటు లేదా చిన్న వ్యయభారం ఎదురయ్యే సూచన ఉంది. ముందుగా ప్రణాళికలు చేసుకుంటే అంతా చక్కగా సాగుతుంది. ప్రేమ విషయాల్లో సున్నితత ఎక్కువగా కనిపిస్తుంది. మీ భావాలను స్పష్టంగా చెప్పండి. వారు సానుకూలంగా స్పందించే అవకాశం ఉంది. అవాంఛిత అనుమానాలు ఎవరూ పెంచుకోకండి. విద్యార్థులకు ఇది ఫోకస్ పెరిగే రోజు. మంచి ఐడియాల మీద దృష్టి పెడతారు. కొత్త పాఠాలు నేర్చుకోవడానికి మంచి సమయం ఇది. ఆరోగ్యపరంగా మానసిక ఒత్తిడి కొంచెం ఎక్కువగా ఉంటుంది. విషయాలను తేలికగా తీసుకోవడం, విశ్రాంతిని ఎక్కువగా తీసుకోవడం మంచిది. తలనొప్పులు, అలసట, ఒత్తిడికి సంబంధించిన సమస్యలు రావచ్చు. చిన్న ప్రయాణాలు ఉంటే జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. ఏదైనా అసౌకర్యం కలిగించే పరిస్థితి తలెత్తవచ్చు. పరీక్షించుకున్న తరువాతే ప్రయాణాన్ని మొదలు పెట్టండి. ఈ రోజు మధ్యాహ్నం పది నుంచి పన్నెండు మధ్య మంచి సమయం. మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలు నుంచి నాలుగు గంటల వరకు కీలక నిర్ణయాలు తీసుకోకపోవడం మంచిది. ఇంట్లో శివపూజ చేయడం, లేకపోతే దగ్గరలోని శివాలయానికి వెళ్లి శివుడికి తులసిదళం సమర్పించడం మిమ్మల్ని నెగటివ్ ఎనర్జీ నుంచి రక్షిస్తుంది. భగవంతుని పేరును స్మరించుకుంటూ ప్రతి పని నిశ్చయంతో చేయండి. విజయం మీదే అవుతుంది.
జూలై నాలుగు గురువారం. ఈ రోజు గ్రహస్థితి ప్రకారం మీ జీవితంలో కొన్ని మార్పులు, విశ్లేషణలు అవసరమయ్యే రోజు. నేటి ముఖ్యమైన గ్రహం నెప్ట్యూన్ రెట్రోగ్రేడ్ ప్రారంభం అవుతోంది. ఇది మీ ఏడవ స్థానాన్ని ప్రభావితం చేస్తోంది. సంబంధాలు, ఒప్పందాలు, భాగస్వామ్యాల్లో మీరు జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. ఈ సమయంలో మీరు ఒక నిర్ణయం తీసుకునే ముందు రెండుసార్లు ఆలోచించాలి. నెప్ట్యూన్ రెట్రోగ్రేడ్ వల్ల కొంత గందరగోళం, అపోహలు ఎక్కువగా ఉండే అవకాశముంది. ముఖ్యంగా వ్యక్తిగత జీవితం, ప్రేమ సంబంధాల్లో స్పష్టత అవసరం. అర్థం కాకుండా మాట్లాడటం, తప్పుగా అర్థం చేసుకోవడం వంటి పరిస్థితులు తలెత్తవచ్చు. అందుకే ఈ రోజు ఏ విషయాన్నైనా స్పష్టంగా చెప్పడం ముఖ్యం. ఈ రోజు శుక్రుడు జెమినీ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇది మీకు వృత్తి పరంగా మంచి వార్త. మీ మాటలకు ప్రాభవం పెరుగుతుంది. మీ ఆలోచనలు ఇతరులకు బాగా అర్థమవుతాయి. మీ సృజనాత్మకతకు విలువ పెరుగుతుంది. మీరు మార్కెటింగ్, మీడియా, రచన, కమ్యూనికేషన్ సంబంధిత రంగాల్లో ఉంటే ఈ రోజు మీకు స్పష్టమైన లాభాలు వస్తాయి. ఉద్యోగస్తులకు మీ ప్రతిభ మెరుపులు చూపించగల రోజే ఇది. మీ ఆలోచనలు టీంలో గుర్తించబడతాయి. మీపై ఉన్న నమ్మకాన్ని మీరు న్యాయసమ్మతంగా నిలబెట్టుకుంటారు. కొంతమందికి కొత్త బాధ్యతలు రావచ్చు. ఇవన్నీ భవిష్యత్తు కోసం మంచిదే. వ్యాపారస్తులకు ఈ రోజు కొత్త అవకాశాలు కనిపిస్తాయి. కానీ ఎలాంటి ఒప్పందం చేసేటప్పుడు ప్రతి మాట, ఎవ్రీ క్లాజ్ చెక్ చేసుకోవాలి. నెప్ట్యూన్ రెట్రోగ్రేడ్ వల్ల కొన్ని విషయాల్లో క్లారిటీ ఉండకపోవచ్చు. చిన్న తప్పిదం పెద్ద నష్టానికి దారితీస్తుంది. కాబట్టి డాక్యుమెంట్లు, మాటలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. విద్యార్థులకు శుక్రుడి స్థానం కారణంగా కాన్సంట్రేషన్ బాగుంటుంది. ఒక చిన్న అనిశ్చితి ఉన్నా కూడా నీవు ఫోకస్ చేస్తే విజయం ఖాయం. పాత విషయం మళ్లీ చదవడమో, రివిజన్ చేయడమో ఈ రోజు సత్ఫలితాలు ఇస్తుంది. ఆరోగ్యపరంగా ఈ రోజు శారీరకంగా బాగానే ఉంటావు. కానీ మానసికంగా కొన్ని ఒత్తిడులు ఉండే అవకాశముంది. దీన్ని తగ్గించేందుకు విశ్రాంతి తీసుకోవడం, శాంతంగా మాట్లాడడం అవసరం. ప్రతి విషయాన్ని మనస్సులో పెట్టుకోకూడదు. అసలైన విషయాన్ని తెలుసుకోకుండా ఎవరినీ అపార్థం చేసుకోవద్దు. ప్రయాణాల విషయానికొస్తే ఏ ప్రయాణమైనా ముందుగా ప్రణాళిక వేసుకుని చేయాలి. ఏ చిన్న విషయం కూడా మిస్ కాకుండా చూసుకోండి. ఈ రోజు అప్రయత్నంగా ఏ పనికి మొగ్గ చూపకూడదు. ధనపరంగా ఇది ఓ స్థిరమైన రోజు. అసలు ఖర్చులకు మాత్రమే డబ్బు ఖర్చు చేస్తే నిల్వలు నిలబడతాయి. కొంతమందికి కొత్త ఆదాయ మార్గాలు ఆలోచనలోకి వస్తాయి. ఇవి మొదట్లో చిన్నవిగా కనిపించినా భవిష్యత్తులో పెద్దదిగా మారే అవకాశముంది. ఈ రోజు శివపూజ చేయడం, తులసి దళం సమర్పించడం ద్వారా మీపై ఉన్న భ్రమలు తొలగపోతాయి. శివుడిని ధ్యానం చేయండి, అంతే చాలు, మీకు స్పష్టత వస్తుంది. మీ నిర్ణయాల్లో దివ్యబలాన్ని పొందుతారు. అందుకే ఈ రోజు అణచివేసే భావాలు లేకుండా ధైర్యంగా ముందుకు సాగండి. ఎంత గొప్ప విజయమున్నా అది మొదట అపార్థంగానే కనిపించవచ్చు. అయితే నువ్వు నమ్మకంతో నడిస్తే ఫలితం ఖచ్చితం.
జూలై రెండు, మూడు, నాలుగు తేదీల్లో కన్యా రాశిపై ఉన్న శుభగ్రహ దోష నివారణ మరియు శుక్ర అనుగ్రహం వల్ల ఈ రకమైన అనుకోని శుభవార్తలు రావడం సహజం. ఈ మూడు రోజుల్లో రాబోయే శుభవార్తలు గురించి చెప్పాలంటే, గత కొన్ని రోజులుగా ఎదురు చూస్తున్న ఉద్యోగ అవకాశంపై నుండి మంచి స్పందన వచ్చే అవకాశముంది. ఇంటర్వ్యూకు పిలుపు రావచ్చు లేదా ఆఫర్ లెటర్ అందే సూచనలు కనిపిస్తున్నాయి. ఆర్థికంగా నిలిచిపోయిన డబ్బు రికవరీ కావడం లేదా ఊహించని స్థలం నుండి డబ్బు రావడం జరుగుతుంది. ఈ అమౌంట్ వల్ల ఒక సమస్య నుంచి తేలికగా బయటపడతావు. మీరు అనుకున్నా కానీ ఇప్పటివరకు ముందుకు సాగని కుటుంబ విషయం ఒక నిర్ణయం దాకా వచ్చి కుటుంబ సభ్యుల మధ్య సంతోషకరమైన పరిష్కారం కనబడుతుంది. విద్యార్థులకు లేదా పరీక్షల కోసం ప్రయత్నిస్తున్నవారికి ఒక న్యూస్ వచ్చే అవకాశముంది. అది స్కాలర్షిప్ కావచ్చు, అడ్మిషన్ సంబంధిత సమాచారమై ఉండవచ్చు. దీనివల్ల చైతన్యం పెరుగుతుంది. ఒక సమయంలో మీరు ఆశ పెడితే కాని వదిలేసిన ఓ సంబంధం మళ్లీ కలవడం, మళ్లీ మాట్లాడటం జరిగే అవకాశముంది. ఇది మీ మనస్సుని ప్రశాంతంగా మార్చే శుభవార్త అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఓం నమఃశివాయ. ధన్యవాదములు.